హాయ్ అండి, welcome our YouTube channel Ravivarma Nellore plots. ఈరోజైతే మీ ముందుకు ఒక కొత్త ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మన ఛానల్ ద్వారా ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. ఈ ఏరియా వచ్చి ధనలక్ష్మీపురం ఏరియాలోని ముత్తుకూరు మెయిన్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. సత్యంజీ నగర్ లేఅవుట్ దీని పేరు. ఈ లేఅవుట్లోని మీకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్లు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ ఒక అంకణం నలభై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు అయితే ఉందండి. ప్లాట్ను బట్టి రేటు కూడా ఉంటుంది. లేఅవుట్లో ఇల్లు కట్టుకోవడానికైతే చాలా బాగుంటుందండి. తారు రోడ్లు ఉన్నాయి, కరెంటు పోల్స్ ఉన్నాయి, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయండి ఇక్కడికి. ఈ లేఅవుట్లో ఆల్రెడీ ఇండివిజువల్ హౌసెస్ అయితే ఉన్నాయి, అపార్ట్మెంట్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు. లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్కి కూడా చాలా బాగుంటుందండి. ఇంత తక్కువ రేట్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న లేఅవుట్ అయితే మీకు ఎక్కడ లేదండి. ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాల్ చేయండి.
అయితే జాయింట్ ప్లాట్స్ అయితే ఉన్నాయండి, నాలుగు ప్లాట్లు. ఇవి రెండు తూర్పు, రెండు పడమర అయితే వస్తాయండి. ఈ నాలుగు ప్లాట్కి మూడు రోడ్లు అయితే వస్తాయి. తూర్పు రోడ్డు వస్తుంది, పడమర, దక్షిణం, ఈ మూడు రోడ్లు అయితే కలుస్తాయండి. ఈ ప్లాట్స్ వచ్చి అంకణం యాభై వేలండి. నాలుగు ప్లాట్స్ వచ్చి నూట ముప్పై మూడు అంకణాలు వస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నా నంబర్కి కాంటాక్ట్ చేయండి.